వలన ఎవరికి విరోధం అవుతున్నాను? యెహోవాకు విరోధం అయిపోతున్నాను. బాగా గమనించండి, రోజు మాట్లాడుకునే ఒక కుటుంబం ఆ రోజున మాట్లాడుకోవడం మానేసింది ఒక 4 రోజులు అనుకుందాం. చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది? వీరి మధ్యన ఏదో విరోధం వచ్చింది అంటే. విరోధానికి ఆనవాళ్ళు ఏంటంటే మాట్లాడుకోవడం మానేయడం. అంటే నువ్వు రోజు ప్రార్థన చేసే నీవు దేవుడితో మాట్లాడడం మానేస్తే దేవుడికి నీకేమొచ్చినట్టు? ఇప్పుడు విరోధం వచ్చినట్టు. అందుకనే బైబిల్ చెప్తుంది, నా మట్టుకు నేను ప్రార్థన ఎప్పుడైతే మానేస్తానో, దేవుడితో మాట్లాడడం ఎప్పుడైతే మానేస్తానో, నేను యెహోవాకు విరోధం అయిపోతున్నాను. హల్లెలూయా. ఈ రోజు నీ పాపములో క్రైస్తవులు మునిగిపోయారు. ప్రేయర్ చేయని పాపములో క్రైస్తవులు ఉండిపోయారు. ఈ పాపము వారి జీవితానికి మేలు లేకుండా చేస్తుంది. బైబిల్ చెప్తుంది, యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం 25వ వచనాన్ని చూస్తే, మీ దోషములు వాటి క్రమమును తప్పించెను, మీకు మేలు కలగకపోవడానికి మీ పాపములే కారణం అని చెబుతున్నాడు. మీకు మేలు కలగకపోవడానికి మీ పాపములే కారణం. ఏంటి పాపం? బయటికి వెళ్ళి తిరిగితేనే పాపమా? అబద్ధం ఆడితేనే పాపమా? తప్పుడు పనులు చేస్తేనే పాపమా? అది లోకస్తులు చేసేది. ఈ రోజున దేవుణ్ణి ఎరక్క ప్రజలు పాపం చేస్తున్నారు, దేవుణ్ణి ఎరగని ప్రజలు. ఈరోజు దేవుణ్ణి ఎరిగి క్రైస్తవులు ఆజ్ఞలు పాటించక పాపం చేస్తున్నారు. వాళ్ళు తెలియక పాపం చేస్తున్నారు, మీరు తెలిసి పాపం చేస్తున్నారు. అందుకనే వారి జీవితంలో ఏ మేలు లేకుండా ఉన్నారో ఈ రోజు నమ్ముకున్న వారి దృష్టిలో ఆ మేలు లేకుండా ఉంటుంది.